చూసాం సీఎం reavanthreddy గారు చేసిన వ్యాఖ్యలు కూడా, jagan చేసిన తప్పిదాల వల్ల ఆయన ఓటమి కారణాలు అయిందని చెప్పేసి కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా అనిపిస్తుంది? నిజంగా ఏమంటారు అసలు?
అది నిజమేనండి. ఆయన ఏమి తప్పుగా అనలేదు reavanthreddy గారు. jagan గారు చాలా తప్పులు చేశారు. పోలవరం 2019కి 72% కంప్లీట్ అయితే 2019 to 2024కి 3 పాయింటే కంప్లీట్ అయింది. కనీసం మీరు 5 ఏళ్లలో 1% వేసుకున్నా కానీ 5% కూడా కంప్లీట్ అవ్వనప్పుడు మరి అది ఆయన చేసిన తప్పే కదా. ఇప్పుడు chandrababu నాయుడిని క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఎప్పుడవుద్దంటే మీరు ఒక అడుగు ముందుకేస్తే ఆయన ఇంకో అడుగు ముందుకేసి పూర్తి చేయగలడు, కానీ వెనక్కి వేసేసి దాన్ని పడగొట్టినప్పుడు ఎవరు మేము ఇంతలో కంప్లీట్ చేస్తామని చెప్పలేరు కదా. ఇంకా ammaravathi అంటారా, అక్కడ ఇక్కడ అన్నారు, వైజాగ్లో అన్నారు, ఏం కట్టారు? ఆయన ప్యాలెస్ కట్టుకున్నారు, అది ఆయన చేసిన తప్పే. ఇంకా అలాగా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ ఉంది, నా కుటుంబంలో నేను చూసాను ఆ బాధని. ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ ఇంతకు ముందు చెక్అవుట్ ట్యాక్సెస్ 2000 ఉండేది, అది 20,000 చేశారు. హెవీ లోడ్ 20,000, అలా చాలా పెంచుకుంటూ వెళ్ళారు ఆయన. ఒక్కటనేదే కాదు, చాలా తప్పులు చేశారు. అందువల్లే వాళ్ళు ఓడిపోవటానికి కారణం. reavanthreddy గారు అన్నది చాలా వరకు 100% నిజమండి.
అదే. అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు, నేను మంచి చేశాను, అక్క చెల్లెమ్మల ప్రేమ ఏమైపోయింది, నేను ఇన్ని పథకాలు ఇచ్చాను కదా అని చెప్పి ఆయన అడుగుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
అక్క చెల్లెలు పథకాలు ఇచ్చారు, ఇవ్వలేదని అనట్లా, కానీ ఒక్కసారి ఇచ్చారు, రెండోసారి ఇవ్వలే, మూడోసారి మొత్తానికి ఆపేశారు. ఇంకా అదే కనిపిస్తుంది కదా, పద్దాకి ఇస్తే అక్క చెల్లెమ్మల ప్రేమ ఉంటుంది. ఒకసారి ఏదో ప్రేమ కోసం ఇచ్చి తర్వాత మాయ మాటలు చెప్తూ ఆపేస్తే ఎవరికి ప్రేమ అనేది ఉండదు కదండి. అందువల్లే మరి వాళ్ళ ప్రేమ అలా దూరం అయిపోయి ఉండవచ్చు.
అదే. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు హామీలు ఇచ్చారు కదా సూపర్ 6 అంటూ కూడా, మరి ఎంతవరకు నెరవేర్చగలరు అంటారు? ఆయన ఏం చెప్తారు?
ఇప్పుడున్న ప్రజెంట్ బ్రతకం మన రాష్ట్రం చాలా అప్పుల్లో ఉంది. ఆయన మ్యాక్సిమం నేను ఇస్తాను అని మాట ఇచ్చారు. ఆయన మాట ఇస్తే తప్పరు అని అందరికీ తెలుసు. ఆ పథకం మీద జూలై 21వ తారీఖున 7,000 చొప్పున ఇస్తాను అంటున్నారు పెన్షన్, అలానే నిలబెట్టుకుంటారు అంటున్నారు. ఇంకా గ్యాస్ బండలు కూడా ఇస్తాను మహిళలకి ఇంకా 1,500 చొప్పున నెల నెల కూడా ఇస్తానని చెప్తున్నారు. ఆయన మాట ఇస్తే ఒక నెరవేర్చుకుంటారని నా అభిప్రాయం అన్నమాట. ఇస్తారు, తప్పకుండా చేస్తారు అని చెప్పి.
అంటే ఇక్కడ డిఎస్సి మీద కూడా తొలి సంతకం చేశారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే గతంలో చూసాము జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చారు. మరి ఈరోజు chandrababu నాయుడు తొలి సంతకం డిఎస్సి మీద చేయడం ఎలా అనిపించింది అసలు?
ఆయన తొలి సంతకమే చేశారంటే మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు, ఆయన మంచి అడుగులోకి వెళ్తున్నారు. జాబ్స్ అనేవి మనకి యూత్కి మంచిగా వస్తాయి అని చెప్పి జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తారు, వాళ్ళ ఆశకై ఆయన బాట వేస్తారని నేను ఆలోచిస్తున్నానండి. నా ఉద్దేశం అది.
అదే.